గగన్ శరత్చంద్రతో ఛాలెంజ్ చేసి పెళ్ళి ఆపేసి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత శారద, పూర్ణి వీళ్ళిద్దరూ కూడా ఎంతో బాధగా గగన్తో పాటే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ తర్వాత శరత్చంద్ర భూమి పీటల మీద కూర్చొని ఏడుస్తూ ఉంటే భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, వాడు ఈ పెళ్ళి వద్దని వెళ్ళిపోతున్నాడని చెప్పి నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు. నీకు వారం తిరిగేలోపు వాణ్ణి మించిన అందం ఆస్తి ఉన్నవాణ్ణి తీసుకువచ్చి నీ పెళ్లి చేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే భూమి ఏమీ మాట్లాడలేక ఏడుస్తూ అలా శరత్చంద్ర వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత గగన్ జరిగిన దాన్ని తలుచుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అప్పుడు శారద గగన్ దగ్గరికి వచ్చి, నాన్న గగన్, భూమిని నువ్వు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు. అటువంటిది నువ్వే ఈ పెళ్ళి ఆపేశావంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది. అదేంటో చెప్పు నాన్న అని శారద అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ కూడా అక్కడికి వస్తాడు. అసలు అన్నయ్య ఎందుకు ఇలా చేశాడో కనుక్కోవాలి అని చెర్రీ ఇంటికి వచ్చాక అప్పుడే గగన్ జరిగింది మొత్తం కూడా శారదకి చెబుతూ ఉంటాడు. అమ్మా, ఈ పెళ్ళి ఆపేసింది నేను కాదమ్మా, భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు అనేది, భూమి ఈ పెళ్ళి ఆపడం ఏంటి అని శారద అంటూ ఉంటే అప్పుడు గగన్, అవునమ్మా, పెళ్లి తర్వాత నన్ను వాళ్ళ నాన్న దగ్గర కుక్కలాగా కట్టిపడేయాలని చూసింది. అందుకే ఇప్పటి వరకు పెట్టని కండిషన్ తాళి కట్టే ముందు పెట్టింది. నేను ఇల్లరికం రావాలట, ఆ శరత్చంద్ర ఇంట్లో శరత్చంద్రకు బానిసలాగా ఆ కృష్ణప్రసాద్ లాగా ఉండాలట అని చెప్పి గగన్ అంటూ ఉంటే శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అవునమ్మా, కొన్నేళ్ల క్రితం ఆ శరత్చంద్ర కృష్ణప్రసాద్ని తన ఇంట్లో కుక్కలాగా కట్టేసుకున్నాడు. అందుకే మనం ఎన్నో అవమానాలని అనుభవించాము. ఇప్పుడు అదే అవమానం భూమి నాకు చేయాలని చూసింది. వాళ్ళ నాన్న తరపున నా మీద పగ తీర్చుకోవాలని చూసిందేమో. అందుకే ఇల్లరికం వస్తేనే తాళి కట్టమని కండిషన్ పెట్టింది. ఈ విషయం నలుగురికి చెప్పి తన పరువు తీయడం ఇష్టం లేకే నేనే నిందని నా మీద వేసుకున్నానమ్మా అని చెప్పి గగన్ శారదని పట్టుకొని గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటాడు. ఇకప్పుడు చెర్రీ కూడా అక్కడికి వచ్చి, అన్నయ్య అంటే ఇప్పుడు కూడా నువ్వు భూమిని కాపాడడం కోసం నిందని నీ మీద వేసుకున్నావా అన్నయ్య? నిజంగా నీలాంటి వాడు భూమికి దొరకడం భూమి అదృష్టం. కానీ ఆ అదృష్టాన్ని తనే చేతులారా దూరం చేసుకుంది అని చెప్పి చెర్రీ గగన్ని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు.
తర్వాత గగన్, శారద, పూర్ణి చెర్రీలను దగ్గరికి తీసుకొని వాళ్ళని ఓదారుస్తూ, మీరెవరూ కూడా నా కోసం బాధపడద్దు. ఈ ప్రేమ వల్ల మొదటి నుండి నేను బాధపడుతూనే ఉన్నాను, మిమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నాను. ఇకపై నేను నా కెరీర్ మీద ఫోకస్ చేస్తాను. భూమి నా జీవితంలో లేకపోతే ఏంటి, నాకు మీరంతా ఉన్నారు కదా, మీరంతా ఉంటే చాలు, నేను ఇలాగే జీవితాంతం సంతోషంగా బతికేస్తాను అని చెప్పి గగన్ వాళ్ళందరికీ చెబుతూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్ర ఇంట్లో నక్షత్ర పెళ్ళి ఆగిపోవడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక గదిలోకి వచ్చి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి ఇంత ఆనందంగా ఉన్నావు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే, నీకు తెలియంది ఏముంది గోరింటాకు, మొదటి నుండి నేను కోరుకునేది ఒకటే, బావతో భూమి పెళ్ళి ఆగిపోవాలని. ఇప్పుడు బావ అంతమంది ముందు భూమిని చీకొట్టి పెళ్ళాపేశాడంటే దాని అర్థం ఏంటి? ఇక ఎప్పటికీ బావ భూమిని పెళ్లి చేసుకోడు, భూమిని పెళ్లి చేసుకోడు కాబట్టి ఇక నా లైన్ క్లియర్ అయిపోయినట్టే. ఏదో ఒక విధంగా బావని లైన్లో పెట్టి బావతోనే నేను తాళి కట్టించుకుంటాను అని చెప్పి నక్షత్ర మెలికలు తిరుగుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నువ్వు అప్పుడే ఎక్కడికెక్కడికో డ్రీమ్స్ వేసుకుంటున్నావు, ముందు రియాలిటీలో ఏం జరుగుతుందో చూడమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, నువ్వు ఎప్పుడు నన్ను ఇలాగే డిసప్పాయింట్ చేస్తావు గోరింటాకు, నేను ఇప్పుడు హ్యాపీ మూడ్లో ఉన్నాను, దయచేసి నా హ్యాపీ మూడ్ని డిస్టర్బ్ చేయకు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఏంటి బావా దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావని అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, ఈ పెళ్ళి ఆగిపోయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అపూర్వ, ఒకవేళ పెళ్ళి ఆగకుండా జరుగుంటే అప్పుడు ఆ గగన్ గాడిని నా చేతులతో నేనే చంపేసి ఉండేవాణ్ణి. ఇప్పుడు నాకు ఆ పని తప్పింది. కానీ ఒకటి మాత్రం అర్థం కావట్లేదు, ఆ గగన్ అప్పటి వరకు ఎవరు మా పెళ్ళి ఆపాలని చూసినా పెళ్ళి జరుగుతుందని చెప్పాడు. కానీ అంతలోనే అతనే ఎందుకు పెళ్ళి ఆపేశాడో తెలియడం లేదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నాకు కూడా అదే అర్థం కాలేదు బాబా, అంత సడన్గా ఎందుకు పెళ్ళి ఆపేసి ఉంటాడు? ఒకవేళ అప్పటి వరకు నీ పరువు తీయడానికే వాడు కూడా ఎప్పుడెప్పుడు టైం వస్తుందా అని కాచుకొని కూర్చున్నాడేమో అని చెప్పి అంటూ ఉంటే, అవును పూర్వ, నువ్వు చెప్పేది నిజమే, వాడు నిజంగానే నా పరువు తీయడానికి ఈ పెళ్లి ఒప్పుకున్నట్టుగా నటించి ఉంటాడు. ఆఖరి నిమిషంలో పీటల మీద పెళ్ళి ఆగిపోతే నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు రారని వాడు ఈ విధంగా ప్లాన్ చేశాడు. కానీ వాడు అలా ప్లాన్ చేస్తే ఏంటి, మొత్తానికైతే నా కూతురికి మంచి జరిగింది. నేను కోరుకున్న వాడికిచ్చి త్వరలోనే నా కూతురు పెళ్ళి ఘనంగా జరిపిస్తాను అని శరత్చంద్ర సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో మీరా అన్నయ్య వదిన అని చెప్పి వాళ్ళిద్దరినీ పిలుస్తూ ఉంటుంది. అపూర్వ వదిన, డైవర్స్ పేపర్స్ ఇందులోనే ఉండాలని చెప్పావు కదా, మరి ఇందులో లేవు కదా అని మీరా అంటూ ఉంటే, అందులోనే ఉండాలి మీరా, గోరింటాక్ పిన్నికి జ్యువెలరీ బాక్స్లోనే పెట్టమని చెప్పాను అని అపూర్వ గోరింటాక్ సుజాతని పిలుస్తుంది. అవునమ్మాయి, నువ్వు చెప్పినట్టుగా ఈ జ్యువెలరీ బాక్స్లోనే విడాకుల పేపర్స్ని పెట్టాను అని గోరింటాక్ సుజాత అంటూ ఉంటే అప్పుడు మీరా మరి ఉండాలి కదా, విడాకుల పేపర్స్ ఎక్కడికి వెళ్ళిపోయాయి అని అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఇక భూమి ఆ విడాకుల పేపర్స్ని కాల్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని అలా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఏయ్ నిజం చెప్పవే, ఆ విడాకుల పేపర్స్ని నువ్వే తీసావు కదా అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు భూమి అవును నేనే తీశాను అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏం చేసావే ఆ విడాకుల పేపర్స్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు భూమి కాల్ చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మీరా, ఏంటి భూమి ఇది, నేను ఎంతో కష్టపడి శారద చేత ఆయన చేత ఆ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టించాను, అటువంటిది నువ్వు అంత ఈజీగా ఆ పేపర్స్ని కాల్ చేయడం ఏంటి అని మీరా అంటూ ఉంటుంది. దాంతో భూమి, మీరు కష్టపడి సంతకం పెట్టించడం కాదు, బలవంతంగా బెదిరించి శారద అత్తయ్య మామయ్య చేత విడాకులు పెట్టించారు, అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు విడిపోకూడదని చెప్పి ఆ విడాకుల పేపర్స్ని నేనే కాల్ చేశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూసావా అన్నయ్య, భూమి ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా వాళ్ళకే సపోర్ట్గా మాట్లాడుతుంది అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. దాంతో భూమి, కృష్ణప్రసాద్ మావయ్య మీకంటే ముందుగా శారద అత్తయ్య మెడలో తాళి కట్టారు కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి ఉండడమే న్యాయం. అయినా నాన్న మీరు కోరుకున్నట్టుగా ఈ పెళ్ళి ఆగిపోయింది కదా, మరి ఇంకా ఆ డైవర్స్ సంగతి ఎందుకు? ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. పెళ్ళి జరిగితేనే కదా అత్తయ్య మీకు విడాకులు ఇస్తానని మాటిచ్చింది. మరి ఇప్పుడు పెళ్ళి ఆగిపోయింది కాబట్టి మాట మీద నిలబడాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి అలా అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయాక మీరా శరత్చంద్రతో, చూసారా అన్నయ్య, భూమికి నాకంటే ఆ శారద అంటేనే ఎక్కువ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, పోనీలే అమ్మా, మొత్తానికి ఇప్పుడు భూమి గగన్ల పెళ్ళి జరగలేదు కాబట్టి కృష్ణప్రసాద్ ఇంతకు ముందులాగా ఆ ఇంటికి వెళ్ళలేడు. కాబట్టి ప్రస్తుతానికి ఈ విడాకుల గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. ముందు మనం భూమికి ఒక మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేయాలి, అప్పుడు ఈ కృష్ణప్రసాద్ సంగతి ఆలోచించవచ్చు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఇంతలో చెర్రీ ఇంటికి వస్తాడు. రే చెర్రీ, ఎక్కడికి వెళ్ళావురా? ఆ గగన్ గాడిని ఓదార్చడానికి వెళ్ళావా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, అమ్మ గగన్ అన్నయ్య ఏం చేసినా కూడా దాని వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది, దయచేసి అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడకు అని అంటూ ఉంటే, చూసావా అన్నయ్య, ఆఖరికి నా కొడుకు కూడా ఇంకా ఇంత జరిగిన తర్వాత కూడా ఆ గగన్ గారిని సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే చెర్రీ ఏమీ మాట్లాడకుండా డైరెక్ట్గా భూమి గదిలోకి వస్తాడు. భూమి, నిజంగా నువ్వు మా అన్నయ్యని ప్రేమించావా, లేదంటే మామయ్య పగ తీర్చుకోవడానికే ప్రేమించినట్టు నటించావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. భూమి ఎమోషనల్ అవుతూ అదేం మాట చెర్రీ అని అంటూ ఉంటే, లేకపోతే ఏంటి భూమి, అన్నయ్య నీ మీద ఆశపడిన ప్రతిసారి కూడా నువ్వు అన్నయ్యని మోసం చేస్తూనే ఉన్నావు, అన్నయ్యని భరించలేని బాధ పెడుతూనే ఉన్నావు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇప్పుడు కూడా నువ్వు ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టిన తర్వాత నీ పరువు నలుగురు ముందు పోకూడదని చెప్పి కావాలని నిందను తన మీద వేసుకొని ఈ పెళ్ళి ఆపేశాడు. మా అన్నయ్య అంత గొప్పవాడు, మా అన్నయ్య లాంటి ప్రేమికుడు దొరకడం నీ అదృష్టం. కానీ నువ్వు ఆ ప్రేమని నీ అంతట నువ్వే దూరం చేసుకుంటున్నావు, నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు అని చెప్పి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతూ, చూస్తూ ఉండు భూమి, మా అన్నయ్య తలుచుకుంటే నీకంటే మంచి అమ్మాయి, అందమైన అమ్మాయి తనకి భార్యగా దొరకగలదు. కానీ అన్నయ్య నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాడు కాబట్టి ఇవన్నీ కూడా భరిస్తున్నాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో భూమి కుప్పకూలి ఏడుస్తూ, అవును చెర్రీ, నువ్వు అన్నది నిజమే, గగన్ లాంటి మంచి భర్త దొరకడం నా అదృష్టం. కానీ నా చేతులారా నేనే ఆ అదృష్టాన్ని దూరం చేసుకుంటున్నాను, నేను ఒక పాపాత్మురాల్ని అని చెప్పి భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. ఏంటమ్మా ఇదంతా, నువ్వు గగన్కి ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టడం ఏంటి అని అంటూ ఉంటే, మావయ్య మీరు కూడా ఏదో ఒకటి అనండి మావయ్య, మీ అబ్బాయిని నేను నిజంగానే మోసం చేశాను అని భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, నేను గగన్ గారు ఒకటవ్వడం కోసం మీరు శారద అత్తయ్య విడిపోకూడదు మావయ్య, అందుకే మీరు విడిపోకూడదని ఈ పెళ్ళి ఆపాలని గగన్ బావకు ఆఖరి నిమిషంలో ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టాను. ఇలా కండిషన్ పెడితే బావ పెళ్ళి ఆపేస్తాడని నాకు తెలుసు, అందుకే నేను ఇలా చేశాను అని భూమి అంటూ ఉంటే, తప్పు చేశావమ్మా, నువ్వు చేసిన పని వల్ల నా కొడుకు మనసు ముక్కలైపోయి ఉంటుంది. వాడు చిన్నప్పటి నుండి నా వల్ల ఎంతో మనోవేదన అనుభవించాడు. నీ ప్రేమలో పడిన తర్వాతే వాడు అంతో ఇంతో సంతోషంగా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ వాడికి ఆ సంతోషాన్ని నువ్వు దూరం చేశావు. ఆ రోజు నేను ఏదైతే చేశానో ఈరోజు నువ్వు కూడా వాడిని అదే చేసి వాడి మనసు ముక్కలు చేశావు. వెంటనే వెళ్ళి గగన్కి జరిగిందంతా చెప్పమ్మా, వాడిని క్షమించమని వేడుకో, అప్పుడైనా వాడి మనసు కరుగుతుందేమో అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెప్పడంతో ఇప్పుడే వెళ్ళి జరిగింది మొత్తం కూడా బావకి చెప్తాను అంటూ భూమి శారద ఇంటికి వస్తుంది. ఇక లోపలికి వచ్చిన తర్వాత శారద, ఎవరమ్మా నువ్వు, ఎవరు కావాలి అని భూమిని అడుగుతూ ఉంటే, అత్తయ్య దయచేసి మీరు కూడా అలా మాట్లాడకండి, నాకు ఏడుపు వచ్చేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడు శారద, తప్పమ్మా, పరాయి వాళ్ళను అత్తయ్య అని పిలవకూడదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో భూమి, అత్తయ్య ఇక చాలత్తయ్య, ఇప్పటికే మీరు అలా మాట్లాడుతూ ఉంటే నాకు ఎంతో బాధగా ఉంది అని భూమి అంటూ ఉంటుంది. మరి నువ్వు చేసిన పనికి నా కొడుకు ఎంతలా బాధపడి ఉంటాడో ఒక్కసారి ఆలోచించావా అని శారద అంటూ ఉంటుంది. అత్తయ్య నేను అలా చేశానంటే ఒక కారణం ఉంది, ఆ కారణం చెప్పడానికే ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అని భూమి అంటూ ఉంటే అప్పుడే గగన్ కిందకు వస్తాడు. అమ్మ, ఆ శరత్చంద్ర కూతుర్ని ఇంట్లోకి రానివ్వద్దని చెప్పాను కదా, ఎందుకు రానిచ్చావు అని మండిపడుతూ ఉంటాడు. బావా ఒక్కసారి నేను చెప్పేది విను బావా అని భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, నువ్వు వెళ్ళకపోతే నిన్ను మెడ పట్టుకొని గెంటాల్సి ఉంటుంది, కానీ నాకు సంస్కారం ఉంది కాబట్టి ఆ పని చేయలేకపోతున్నాను, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, ఇంకెప్పుడు కూడా నా ఇంటి గడప తొక్కాలని చూడొద్దు అని చెప్పి గగన్ భూమిని అక్కడి నుండి వెళ్ళిపోమ్మని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక గగన్ అలా అరుస్తూ ఉండడంతో భూమి బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రే గగన్, భూమి ఏదో చెప్పాలని వచ్చింది కదా, అదేంటో వినురా అని శారద అంటూ ఉంటే, వద్దమ్మా, ఇప్పటి వరకు ఆవిడ గారు చెప్పింది చాలు, మనం విన్నది చాలు. వాళ్ళ నాన్న ఛాలెంజ్ చేశాడు కదా, నాకంటే అందగాన్ని, క్యారెక్టర్ ఉన్నవాడిని, డబ్బున్నవాడిని తీసుకువచ్చి తనకి పెళ్లి చేస్తాడని, ఎవరిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాడో చూద్దాం అని గగన్ అంటూ ఉంటాడు. భూమి ఇంటికి వచ్చాక శరత్చంద్ర, అమ్మ భూమి, నీకోసం నేను ఒక మంచి సంబంధం చూశానమ్మా అని అంటూ ఉంటే ఇకప్పుడు భూమి శరత్చంద్ర ఇస్తున్న ఆ ఫోటోని చించి పడేస్తుంది. నానా, నేను పెళ్ళంటూ చేసుకుంటే గగన్ భావనే చేసుకుంటాను. ఒకవేళ అలా చేసుకోలేకపోతే జీవితాంతం పెళ్ళి కాకుండా ఇలా మిగిలిపోతాను అని చెప్పి భూమి ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.